అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను బజారు పంపించొద్దని?
ఏమైందే? ఏ మరి ఇంట్లో చిన్నపిల్ల నువ్వే కదా. నేను నేనైనా నేను నాకు వెళ్తావా బజార్? నువ్వు వెళ్ళకపోతేని
అమ్మా, నేను బజారు వెళ్తుంటే అదిగా అక్కడ ఉన్న కుర్రవాళ్ళంతా నన్ను చూసి ఒకటే హేళన చేస్తున్నారే.
మరి కుర్రోళ్ళు కాకపోతే ముసలి ఆడవాడు చేస్తారంటే ఏయ్
కాలువ పక్షుల నీ చెయ్యి చాపలేదా? నీ చెయ్యి చాపలేదా? నాకు కలగలేదా? చూపలేదా? నీ చూపలేదా? చూడలేదా? పవరం పవరం నిన్న మేము
అలా అంటే పారిపోయి వచ్చేసావా? ఎక్కువైందా?
సరిపోయిందండి, ఎక్కువైంది. అమ్మా, అని హేళన చేస్తున్నారే.
అలాగన్నారా? నువ్వు పారిపోయి వచ్చేసావు. అది నువ్వేం వేసుకోవాలి
నేను పారిపోవడం అంటే నేను నీ కూతురిగా గట్టిగా నా కళ్ళతో వేసుకున్నా.
మరి నువ్వేమన్నా వేసుకో.
నా కళ్ళు చెబుతున్నాయి, నా కళ్ళు చెబుతున్నాయి, నా పెదవులు చెబుతున్నాయి, కళ్ళు పేటలు
అమ్మ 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 అమ్మ, నా కూతురు అనిపించేవే.
మరే
నా ఇంతటి దానికి సా సాధారణంగా తక్కువ అవుతుంది, నా మీద ఎక్కువ అవుతుంది.
అస్సలు అమ్మా, మరి ఇలా వేసుకుంటుంటే వీళ్ళంతా మీ మీ నాన్న ఎవరైనా అడిగారే?
తర్వాత ఏమో చెప్పు తల్లి. అమ్మ వీళ్ళంతా నాన్న అడిగారా?
అవునమ్మా,
అప్పుడు నేను నన్ను అడుగు చెప్తానన్నావా?
మా నాన్న నాకు ఎలా తెలుస్తుంది, ఇంటికి వెళ్ళగానే మా అమ్మని అడిగి చెప్తాను రేపు అని చెప్పా.
అన్నావా? అయితే ఇంతకు నాన్న కావాలి నీకు. మనం మనం ఎక్కడికి వెళ్ళామే?
ఎక్కడ? గోదావరి గట్టుకు పుష్కరాలకు వెళ్ళాము.
వెళ్ళాం కదా, అక్కడ ఏం చూసావు నువ్వు?
గోదావరిలో అందరూ ములిగే వాళ్ళు, తేలేవాళ్ళు, ములిగే వాళ్ళు, తేలేవాళ్ళు, ములిగే వాళ్ళు, తేలేవాళ్ళు.
అంతే కదా. అలాగే మన ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. అమ్మా ఎప్పుడు ఎక్కడ ఎవరికి పుట్టావంటే నేనేం చెప్పనమ్మా.
మరి
నాన్న కావాలి,
ఒక్క నాన్న పేరు చెప్పు, ముద్దు ముద్దుగా డాడీ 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 అని పిలుచుకుంటానే.
నాన్న పేరు కావాలి. మహానుభావుడు గురువుగారు వరహాల గారే మీ నాన్నగారే.
అవునా?
డాడీ డబ్బులు డాడీ, బజారు వెళ్ళి పప్పులు కొనుక్కుంటాను. ఒక డాడీ వచ్చారు. డాడీ పిల్లని వదిలేసి తల్లిని పట్టుకున్నాడు. అమ్మా డాడీ డాడీ నేను ప్రేమగా పిలిస్తే నీకు ఇచ్చారండి డబ్బులు.
అమ్మా అప్పుడు నువ్వే తీసుకో, నువ్వే తీసుకో.
అయ్యో అయ్యో అయ్యో. ఏం పేరు డాడీ పేరు?
ఇంతకీ మీ నాన్నగారు ఎవరు? మీ నాన్నగారు తెలుసా?
మా నాన్నగారు ఎవరు?
రాజేష్ గారు అంట. కర్ర కర్ర రాజేష్ గారని.
అవునా, కర్ర రాజేష్ డాడీ నాకు వంద రూపాయలు ఇచ్చా, thank you thank you.
ఆయనగా ఆయనకే పుట్టావు నువ్వు, పిచ్చిదాని అంటాను.
అందుకేనమ్మా ఇందాక నుంచి రాజేష్ గారు నన్ను ఎగాదిగా చూస్తున్నారు.
అదిగో అలా చూడు, పది మందిలో కేకేబాక, వారు బంధువులు ఉంటారు.
అలాగే కేకైను. ఆయన ముక్కు నా ముక్కు సేమ్ టు సేమ్ ఒకలానే ఉంది.
అమ్మ ఇంకేం చూస్తావు బజార్లో? బజార్లో అమ్మ చెప్పు.
అమ్మా మరి నేను బజారు వెళ్తున్నానా, అలా అక్కడ చిల్లర కొట్ట నిన్ను అడిగారే,
చిల్లర కొట్టానా? మన ఇంట్లో మన సరుకులు పంపించింది ఆయనే కదా,
బట్టల కొట్ట నిన్ను అడిగారు,
మరి చీర ఆయన పంపించింది.
అమ్మ జీళ్ళు కొట్టాను కూడా నిన్ను అడిగారు,
నగలు కొట్టానా?
నగలు కొట్టాను కూడా నిన్ను అడిగారు.
మరి ఆయన పంపించిన నగలు.
అమ్మా ఇలా బజారు వెళ్తుంటే వీళ్ళంతా నిన్ను అడుగుతున్నారు కదా, వీళ్ళంతా నాకు ఏమవుతారే?
అమ్మా అవును చెప్పాను కదా.
మా నాన్న. అమ్మో ఇంతమంది నాన్నలే వద్దు, రాజేష్ గారు ఓకే నాన్న, ఫిక్స్ అయిపోయా, ఒక నాన్న చాలు.
ఓకే, అలాగే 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 అమ్మా, అలాగే అమ్మా.
అమ్మా అమ్మా మరే రాజేష్ గారు మీ అమ్మ ఏం చీర కట్టుకుంది, ఏ రంగు చీర కట్టుకుందని అడిగే, ఏ రంగు చీర కట్టుకుందని అడిగారే?
మీ నాన్నగారు ఊరు శివదేవుని చెక్కాలే బాబు, ఎవరు కదా.
శివదం చిక్కలా? శివదం చిక్కల రాజేష్ గారు మీ అమ్మ ఏ రంగు చీర కట్టుకుందని నన్ను అడిగారే.
ఏం చెప్పావు నువ్వు?
ఆ బ్రౌన్ కలర్ కట్టుకుందండి అని చెప్పాను. నేను ఇచ్చిన ఎర్ర చీర కట్టుకోమని చెప్పారే. ఆ ఎర్ర చీర ఎలా కొన్నారో చెప్పారే. ఎర్ర చీరేమో ఈ రోజే కొన్నాను, నా పాలు పెంచు కుమ్ముడు. ఎర్ర చీరేమో ఈ రోజు కొన్నాను, నా పాలు పెంచు నన్ను పాలు పెంచంతా నీ కోసం తెచ్చాను తమ్ముడు. కుమ్ముడు కుమ్ముకుంటూ చెప్తున్నారే.
అయ్య బాబు కుమ్ముడు ఏంటి కానీ అమ్మా, ఇప్పుడు మన ఇంటికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు కదా, ఎవరిని ఎలా పిలవాలో తెలియదు నీకు.
అవునమ్మా అవును, ఎలా పిలవాలి?
నేను చెప్తా నిన్ను. అమ్మా ఇక్కడ కూర్చున్న పెద్ద ఆయన బాబాయ్ గారు వారంతా నా గురించి వస్తూ ఉంటారు.
అవునా,
రండి నాన్నగారు అని కూర్చోబెట్టి తాంబూలం ఇవ్వాలి.
రండి నాన్నగారు అని మర్యాద చేస్తాం.
ఇప్పుడు అక్కడ ఉన్న సార్ కొన్న యూత్ వారు ప్యాంట్లు వేసుకుని వాళ్ళంతా అక్కయ్య గురించి వస్తుంటారు. రండి బావగారు అని కూర్చోబెట్టాలి.
అలాగనమ్మా.
అమ్మా
అమ్మా ఆ చిన్నపిల్లల్ని ఎలా పిలవాలి?
అమ్మా పిలువ చెప్పనా నేను?
అది కూడా నువ్వే చెప్పాలి, నాకు తెలుసుగా.
నీకు తెలీదా? మరి చెప్పొచ్చు కదా.
రెండు తమ్ముళ్ళు
వెరీ గుడ్, వెరీ గుడ్. రెండు అన్నయ్యలు రెండు తమ్ముళ్ళు, రెండు అన్నయ్య రెండు తమ్ముళ్ళు. అన్నయ్యో అన్నయ్య అంటే మనకు అన్నయ్య ఎక్కడ దొరుకుద్దే?
మరి
అలా ఎప్పుడూ పిలవకూడదు. చక్కగా నేను పిలుస్తాను చూడు. రారా నా మొగుడా, రారా నా ప్రియుడా అని పిలవాలి.
అలాగేనమ్మా. రారా నమ్మడా రారా అమ్మా. ఆ ప్రియుడు నేను పిలవగానే పడిపోయారే.
పడిపోయాడా? మొన్న కరోనా కూడా అన్నయ్య అన్నావంట, ఆడ ఆరు రోజులు మంచాన పడి లేగలేదు.
ఆ మంచాన్ని పడ్డవాడిని నేను లేపుతాగా.
లేపు.
లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేపనంటావా నన్ను, లేపనంటావా నువ్వు, లేపనంటావా నన్ను, లేపమంటావా? లే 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 నా రాజా, లే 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 నా రాజా. ఏడు కూర్చున్నాడే అమ్మ. అమ్మ మర్చిపోయానే. ఎందుకే నేను వస్తుంటే గుళ్ళో పూజారి గారు నిన్ను అడిగారే.
పూజారి గారు నన్ను అడిగాడా? నన్ను
నిన్ను అడగడమే కాదు అమ్మా. అమ్మా పూజారి గారు నిన్ను అడిగి చిత్ర ఇటు రావే అన్నారు.
వచ్చారు.
నేను గవ్వు వెళ్ళానా, ఇంత పెద్ద చిప్ప నా చేతిలో పెట్టి పండిస్తాను మీ అమ్మని రమ్మని అన్నారమ్మా.
వెళ్ళు. నేను వెళ్తే పండిస్తానారా? ఏం పండిస్తాడే నాకు?
అరటి పండమ్మా.
పిచ్చిదాన తీర్థం కదా, అరటి పండిస్తానంట అనమాట. అమ్మా
అమ్మమ్మ అంతే పోయింది అమ్మా, అంతే కాదు ఆయన డార్లింగ్ డార్లింగ్ అని డ్యూయట్ కూడా వేసుకున్నారే.
బాగానే
నీటిలోని చేప, హలో, నీటిలోని చేప వచ్చి నేల మీద పడ్డట్టు మధ్యలో అని డ్యూయట్ కూడా వేసుకున్నారే.
బాగుంది బాగుంది.
ఎందుకే ఆయన డ్యూయట్లో నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయా.
ఏంటి?
ఎవరో పూల రంగడు గారట, ఆయన మన వీధి గుమ్మాలో నించున్నారమ్మా. నించుని నన్ను పైనుంచి కింద కింద నుంచి పై ఎగదిగ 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 చూస్తారు.
ఎగదిగా చూసాడా ముండకొడుకు ఏమైనా చేశాడే?
చిచి, నన్నేం చేయలేదు, లేకపోతే చేస్తాడు.
నన్ను చేస్తానడా? ఏడ్చాడు ముండకొడుకు బాబాయ్, నేను ఏం చేయలేకపోయాడు. ఈడేం చేస్తాడు? ఊపర పట్ట ముండకొడుకు ఈడుని.
అమ్మా వాళ్ళ డాడీ కూడా మన ఇంటికి వచ్చేవారా?
అమ్మా మా ఇంటికి వస్తూ ఉండు, నా గురించి వస్తూ ఉండు లేక
అయ్య బాబా సిగ్గే.
అబ్బా వచ్చి ఏం చేసేవారే?
అబ్బా, ఏదో చేసాడు అని చెప్తారు నీకు.
నువ్వు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది
అప్పుడు కాదు చెప్పే టైం ఉంది కానీ.
అమ్మా?
అమ్మా
మరే ఆయన వీధి గుమ్మాలో ఉండి మీ అమ్మ ఏం చేస్తుందని అడిగారే, మీ అక్క ఏం చేస్తుందని సీక్రెట్గా అడిగారు.
అక్కడ అడిగారా? అయ్యి బాబు, నా తల్లి నా తల్లి అక్కడ అడిగారా? ఏం చెప్పావమ్మా మరి?
మేడ మీద గదులు అలంకరించుకునేదని చెప్పేశానమ్మా.
నా తల్లి నా తల్లి, నా బుద్ధులన్నీ నీకు వచ్చేస్తున్నాయా? నా ఎంత దానం అయిపోతావు నువ్వు.
అంతే,
అమ్మా అయితే ఎక్కడ ఉంటుంది కానీ అక్కతో నుంచి పెట్టావా?
బయట ఉన్నారు.
అయితే అక్కడ పిలుస్తానులే.
అక్కని పిలువు, నేను చెప్పానని చెప్పుకో.
నేను నువ్వు చెప్పావని చెప్తే కొడుద్ది కదా, నేను చెప్పను కదా. అమ్మీ ఇటు రావే.
అక్క
అమ్మా అక్కడ జీడిపప్పు తిన్నావా?
తిన్నానమ్మా.
ఆ పాలు తాగావా?
ఆ తాగాను.
అమ్మా అమ్మా, అదే పూల రంగడు అంటే వచ్చి వాకిట్లో నుంచున్నారే.
ఏంటమ్మా? అమ్మా, నేను ఈ పాడు వృత్తి చేయలేనమ్మా.
అమ్మా ఇది పాడవృత్త, ఇది పాడవృత్తి అని ఏ పనికిరాడం ఉండందే, ఇది పాడుకుండలాంటి వృత్తి తల్లి.
నువ్వెన్నైనా చెప్పమ్మా, నా మనసు ఎక్కడో ఆ కృష్ణ పరమాత్మకే సమర్పించాను. కృష్ణ వేణుగోపాల.
అమ్మా అమ్మా, నీ మనసు ఆ మహానుభావుడికి ఇచ్చేయి, ఈ శరీరం ఉందా నాకు వదిలే, దీని సంగతి నేను చూసుకుంటానే.
అమ్మా
అమ్మా
అమ్మా, నువ్వు నన్ను కన్నావా కొన్నావా?
అమ్మా, ఎంత మాట అన్నావు తల్లి, ఎంత మాట అన్నావే. కన్నావా కొన్నావా అని అడిగావా? నవమాసాలు మోచి పెంచి నిన్ను ఇంత దానం చేసేని. మన వృత్తి పాడు వృత్త, సంఘంలో ఎవరు వృత్తి వాళ్ళు చేయకపోతే గౌరవం లేదు తల్లి, గౌరవం లేదు. అంతెందుకమ్మా, పది నిమిషాలకి పార్టీ మార్చే నాయకులు ఉన్న ఈ రోజుల్లో మన వృత్తి పాడు వృత్త. అమ్మా, నాపై మోజున్నంతకాలం మీ అవసరం లేకపోయింది, నాపై మోజు తీరిపోయింది. ఈ లంకంత కొంపలు ఒక్కదాన్ని ఎలా ఈడ్చుకొచ్చేది? అది కాక శ్రీహరి తన కన్న కూతురుతో కులవృత్తి చేయించడం లేదని మన కులవారు కుల్లి కుల్లి మాటలతో చంపుతున్నారే, కుల్లి కుల్లి మాటలతో చంపుతున్నారు. నేను దేనికి బతకాలి, ఎందుకు బతకాలి, బతికి నేను ఏమి సాధించాలని? ఏమే చిన్నపిల్ల, అక్క నా మాట ఏంటంటుంది?
నువ్వెన్నైనా చెప్పు, నేను ఈ పాడు వృత్తి చెయ్యను, చెయ్యను, చెయ్యను.
తగులుతా ముందు తగులు తాడట్టుకురావే.
వింటానమ్మా నీ మాట. తాడెందుకే
తాడు ఎందుకంటావేమిటి? నేను చచ్చిపోతాగా, నేను
చేస్తానమ్మా, నీ మాట వింటానమ్మా, వింటానమ్మా, వింటాను.
అంటావు కదా, నువ్వేమీ చేయనక్కర్లేదు. నేను ఆడమంటాడు, పాడమంటే పాడు, ఈ పనంతా నేను చూసుకుంటానే, నువ్వు ఇటు రావే.
అలాగేనమ్మా.
ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
అమ్మా? నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారే?
బాగలేదండి పంతులు గారు, పంతులు గారు, మా పాపకి ఏదో సంబంధం చూడండి బాబు. ఓ తల్లి, నేను కాస్త తేలిగ్గానే వస్తానా?
నేను ఆయనే మంత్రాలు కూడా ఆయన చదువుతాడు.
దగ్గరుండి పెళ్లి చేస్తారా? అయితే ఓకే. అమ్మా అమ్మా
అమ్మా, నేను ఇంక ఈ ఊళ్ళో ఎన్ని కొంపలార్పాలే నేను సావాలంటేని అక్కను ఊరిని భయపెడతాకి. అది సరే కానీ అక్కగారి తుడిసేసి పక్కేసి పక్కేసి.
ఛీ, అమ్మా నేను పక్కలేనే బజారు వెళ్తుంటే చిత్ర పక్కలేస్తుంది చిత్ర పక్కలేస్తుంది అని అందరూ హేళన చేస్తాను నేను.
ఓ పిచ్చి తల్లి, మరి పక్కేయకుండా పని ఎక్కడ వద్దే? ఇదిగో పదవిలో ఉన్న రాజకీయ నాయకులకంట ఈ పక్కలేసిన పని చాలా బాగుందమ్మా. అమ్మా అది సరే కానీ నేను తీసుకొస్తాను ఆయన్ని. నువ్వు మట్టికి అక్కని ముత్తాపు చేయి, ముత్తాపు చేయమ్మా.
అమ్మ ఆగవే, వెళ్ళి తీసుకొచ్చేస్తుందంట. అమ్మ అక్క అక్క చెయ్యను చెయ్యను ఏడుస్తుంటే ఎందుకే అక్కని ఇబ్బంది పెడతావు? ఆ పని ఏదో నాకు చెప్పవే, నేను చక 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 నిమిషంలో చేస్తా.
టకా చేసేస్తా, టకా టకా చేస్తే టకా టకా సత్తాం చిన్నపిల్లలంటే. హాయ్, నేను తీసుకొస్తాను.
చిత్ర, రావే. ఇలాంటి విషయాలు అమ్మతో చెప్పొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
చెప్పావక్క, మరి నన్నేం చేయమంటావు? చెప్తేనేమో నువ్వు బాధపడతావు, చెప్పుకుంటే అమ్మ కొడుతుంది. ఎంత ముద్దైనా పెట్టదు నాకు.
సరే, నువ్వేం చేస్తావు?
అలాగేనక్క, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త.
కృష్ణ వేణుగోపాల.